శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama. నా పేరు durgamallaswararao siddanthini. రాజకీయము అనేది నేటి రోజుల్లో అందరూ కూడా రాజకీయం చేసేద్దాము అని వెళుతూ ఉన్నారు. కానీ రాజకీయం అనేది 1000లో ఒక్కరికి లేదా ఇద్దరికి మాత్రమే అనుకూలము. లక్షలో ఒకళ్ళు ఇద్దరు మాత్రమే రాజకీయంగా బలంగా ఉండగలరు. కోటిలో ఇద్దరు లేదా ముగ్గురు మాత్రమే రాజుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా రాజకీయంలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేయవద్దు. కేవలము రాజకీయంగా అభిమానము చాటు మాత్రము చేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అది ఎవరి ఇష్టమో వారికి ఉంటుంది. కానీ మీరు రాజకీయంగా ఎదుగుదల ఉండాలి, రాజకీయంగా ఏదో ఒక పదవిని అనుభవించాలి అని కోరుకుంటే రాజకీయం మీకు అనుకూలమా లేదా అని తెలుసుకొని తదుపరి మీరు దానిలో పోరాటం చేసినా మీకు లాభం ఉంటుంది. కాబట్టి రాజకీయంగా ఎదుగుదల కావాలి అనుకునే వారు మంత్రిగా అవ్వాలి, ఎమ్మెల్యేగా అవ్వాలి, లేదా ఎమ్మెల్సీ అవ్వాలి, లేదా చిన్న సర్పంచ్ అవ్వాలి, లేదా వార్డు నెంబర్ అవ్వాలి అన్న రాజకీయము అనేది మీకు అనుకూలంగా ఉండాలి. కాబట్టి రాజకీయం మీకు అనుకూలమా లేదా అని తెలుసుకొని తదుపరి మీరు ఈ రాజకీయంలోకి ఉండడము మంచిది. కాబట్టి రాజకీయము మీకు అనుకూలమా లేదా అని తెలుసుకోవాలి అనుకున్న వారు మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192ని సంప్రదించండి.